Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు ఈ వీడియోలో intermediate first year English new సిలబస్లో ఉన్నటువంటి న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి the lamb అనేటువంటి పొయం గురించి, దాని యొక్క సారాంశాన్ని గురించి తెలుగులో సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క ఛానళ్ళు, నా కంటెంటు, నా ఎక్స్ప్లెనేషను మీకు నచ్చినట్టయితే మీరు వెంటనే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఒక కామెంట్ అనేది కూడా ఇవ్వడం అనేటువంటిది మంచిదిగా నేను అనుకుంటున్నాను. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈరోజు ఈ పొయంలో the lamb poem అనేటువంటి దాని గురించి తెలుసుకునే దానికి ముందు దాన్ని రాసినటువంటి రచయిత గురించి కొద్దిగా తెలుసుకుందాం. The poem The Lamb was composed by William Blake. He was born in seventeen fifty seven and died in eighteen twenty seven. William Blake was a famous English poet, painter and visionary thinker. He is the best known for his unique poetic style filled with spiritual depth and symbolism. He wrote the poem The Lamb as a part of his book Songs of Innocence and The Tiger, Songs of Experience. Through these poems, he explores the contrast between innocence and experience, between the gentle and the powerful, and between God's kindness and mystery. ఇప్పుడు విలియం బ్లేక్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈయన ఒక ప్రముఖమైనటువంటి ఫేమస్, ప్రసిద్ధి పొందినటువంటి ఇంగ్లీష్ కవి. కవిగానే కాకుండా పెయింటర్గా, విజనరీ థింకర్గా ప్రసిద్ధి పొందాడు. ఈయన తన కవిత్వం చెప్పడంలో ప్రత్యేకతను సాధించుకున్నటువంటి వ్యక్తి. ఈయన కవిత్వంలో ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భావనలు అనేటువంటిది ఉపయోగించడం అనేటువంటిది మనకు తెలుస్తోంది. ఈ పొయం ల్యాంబ్ అనేటువంటిది ఆయన రాసినటువంటి సాంగ్స్ ఆఫ్ ఇన్నోసెన్స్ అంటే అమాయక అమాయకత్వపు గీతాలు అనే దాంట్లో నుంచి గైకొనబడినది. The tiger అనేటువంటి పొయము సాంగ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, అనుభవ గీతాలు అనేటువంటి పుస్తకంలో నుంచి, ఆ బుక్లో నుంచి గైకొనడం జరిగింది. ఈ రెండు పొయమ్స్ వల్ల, పద్యాల ద్వారా he explores the contrast between innocence and experience, అమాయకత్వానికి అనుభవానికి, అదేవిధంగా జెంటిల్ అండ్ the powerful, మృదు స్వభావమునకు అధికార స్వభావానికి, గాడ్స్ కైండ్నెస్ దయకు క్రూరత్వానికి మధ్య గల సంబంధాన్ని ఇందులో చక్కగా వివరించడం జరిగింది.
ఇక పోయం యొక్క Telugu సారాంశాన్ని ఇక సింపుల్గా వివరిస్తాను. The lamb poem Telugu సారాంశము. ఈ కవితలో కవి ఒక చిన్న పిల్లవాడిలాగా మారిపోయి అక్కడ ఉన్నటువంటి గొర్రె పిల్లను చూసి మృదువుగా మాట్లాడుతూ ఎన్నో రకాలైన ప్రశ్నలను అడగడం జరుగుతుంది. అతడు గొర్రె పిల్లను అడగడం అనేటువంటి ప్రారంభించాడు. ఆయన వేసిన మొదటి ప్రశ్న ఏమంటే, ఓ గొర్రెపిల్ల, నిన్ను ఎవరు సృష్టించారు? నీకు జీవితం అనేటువంటి ఎవరిచ్చారు అని గొర్రెతో ప్రశ్నించాడు. అదేవిధంగా నీవు తిరగడానికి నదుల దగ్గర, పొలాల దగ్గర నీళ్లు పారే చోట తిరగడానికి నిన్ను ఎవరు అనుమతించారు? ఎవరు ఎత్తుకొని నిన్ను తిరుగుతున్నారు అని మరొక్కసారి ప్రశ్నిస్తూ, ఓ గొర్రెపిల్ల, నిన్ను ఎవరు సృష్టించాడు? Repeated once again the same question asked by the poet to the lamb. మరొక్కసారి ప్రశ్నించడం జరిగింది. మెత్తని తెల్లని జుట్టు ఇచ్చిన వాడెవరు? నీ శరీరం అనేటువంటి ఉల్లన్నులాగా మెత్తగా తెల్లగా మృదు స్వభావంతో కూడుకున్నటువంటి వెంట్రుకలతో కప్పబడి ఉన్నది. ఆ విధంగా అతనిచ్చినది ఎవరు? అదే కాకుండా మధురమైన గాత్రంతో ఈ చుట్టూ ఉన్న లోయ ప్రాంతాలన్నీ కూడా ప్రశాంతంగా ఆకర్షించడానికి ఉపయోగపడే రీతిలో నీకున్నటువంటి గాత్రము, నీకున్నటువంటి గొంతును ఇచ్చినటువంటి ఎవరు? ఈ విషయం ఎవరు చెప్పారు, ఎవరు ఇచ్చారు అని మరొక్కసారి చిన్న పిల్లవాడిలాగా కవి ఆ గొర్రె పిల్లను అడగడం అనేటువంటిది ఈ పద్యంలో ఉన్నటువంటి అంశము, సారాంశము. ఇదంతా కూడా మొదటి స్టాంజాలోకి, స్టాంజా అంటే పార్టు, మొదటి పోయంలోకి సంబంధించినది. ఇక రెండవ స్టాంజా అనేది గమనిస్తే, రెండవ స్టాంజాలో కవి తాను వేసిన ప్రశ్నకు తానే సమాధానం చెప్తున్నాడు. ఓ గొర్రెపిల్ల, నీవు సమాధానం చెప్పలేవు, ఆ సమాధానం నేనే చెప్తాను. ఆ సృష్టికర్త తనను తాను గొర్రెపిల్లగా పిలుచుకుంటాడు. శాంతి స్వభావి, వినయశీలుడు మరియు పిల్లవాడిగా జన్మించాడు. అంటే ఇది పరోక్షంగా యేసుక్రీస్తు గురించి సూచించేటువంటి వాక్యము. మరి ఈ విధంగా చెప్తూ, నేను పిల్లవాడిని, నీవు గొర్రెపిల్లవి, మనమిద్దరము దేవుని పేరుతో పిలువబడుతున్నాం అని చెప్పి గొర్రెపిల్లకు తెలియజేస్తూ, నీకు దేవునులు అనేది అవసరము, నీవు బ్రతకడానికి కావలసినటువంటి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఆ దేవుడి యొక్క ఆశలు, ఆ దేవుని యొక్క ఆశీస్సులు, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు నీకు చాలా అవసరము అని చెప్తూ గొర్రె పిల్లను గురించి దృష్టిలో పెట్టుకొని ఈ పోయంలో, అంటే ఇక్కడ రెండు పోయమ్స్ అనేది ఉన్నాయి, ల్యామ్ అండ్ టైగర్. ఈ రెండింటిని కంపేర్ చేస్తూ దేవుని యొక్క సృష్టించేటువంటి దేవుని యొక్క లీల గురించి, ప్రాధాన్యత గురించి చెప్పాడు. క్రూరత్వాన్ని సృష్టించేది దేవుడే, మృదు స్వభావాన్ని సృష్టించేది దేవుడే. ఈ రెండింటిని ఈ భూమిపైన సృష్టించినటువంటి ఆ మహానుభావుడు, ఆ దేవుడు ఎంతో గొప్పవాడని ఈ కవితలో అమాయకత్వానికి మృదుత్వానికి ఉన్న ప్రతిబింబిస్తుంది. దేవుడు గొర్రెపిల్లను మరియు మనల్ని ప్రేమతో సృష్టించాడని తెలియజేస్తాడు. ఒక ఆధ్యాత్మిక గీతంగా పిల్లలతో మాట్లాడే శైలిలో మనం అడగాల్సిన ప్రశ్నలన్నీ కూడా పిల్లవాని ద్వారా అడిగిస్తూ, అమాయకమైనటువంటి ఆ గొర్రెపిల్లను సూచిస్తూ తర పరోక్షంగా దేవుని యొక్క గొప్పతనాన్ని ఇక్కడ కవి తనదైన శైలిలో వివరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఇది తెలుగులో ఉన్నటువంటి సారాంశము. ఇక రెండవ పోయం అనేది ఒకటి ఉంది, అది టైగర్, క్రూరత్వానికి సూచన చూపించేటువంటి పోయం. దాని గురించి నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. Thank you, thank you, thank you. ధన్యవాదాలతో ఇట్లు Maganti Paatashaala YouTube channel.